శీలమ్మ కొండమ్మ
గోవింద మిట్టలు చూసి బావులు రామ తవ్వించానమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ.
రామ తవ్వించనమ్మ పాల్గొండలోన.
గోవింద ఎన్ని నోములు నోచినా గాని ఆడబలలేదే,
గోవింద
మాకు ఆడబల లేదు.
మేము ఎన్ని నోములు నోచినా గాని ఆడబాలేదే, ఆడబాల లేదు.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవింద
అయ్య శ్రీరామ రామ.
శ్రీరామ రామ.
బాబు తలారి, పాములకు పాలి పోసి ఉన్నా, చీమలకు చక్కెర చల్లి ఉన్నా, పాలు లేని పసిబిడ్డలకెల్లా పాలదానములు, ముగ్గు లేని పసిబిడ్డలకెల్లా ముగ్గు దానములు, అడుగు అడుగులన్న దానము చేయించి కాశీ నుండి రామేశ్వరం వరకు చలువు పందులు వేసి ఇటువంటి దాన ధర్మములు ఎన్ని చేసుకున్నా గాని నాకొక్క ఆడబాల సంతానం లేదు కదా బాబు.
అదేమిటమ్మా? సరే, అవును, ఓహో, సరే. కానీ ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలదా?
లేదు బాబు.
అయితే ఒకటే మార్గం, కాటికి పోదాం పదా.
ఏమినైనా మార్గము ఎక్కడ బాబు?
గుడిపల్లె పశువుల హాస్పిటల్ కాటికి.
ఏయ్, ఫస్ట్ క్లాస్ బతుకు ఖాయం మేలరా?
వీడెవరుడు? మలుగోబ మగమోడు. మొన్న మా సీమావుని పిలుచుకుంటుందే ఎంతెంతలా దోళ్ళ రెండు
అప్పటికి అమ్మ సీమావా నాటే అప్పయ్యా
పెద్ద షూ చేస్తారా
పెద్ద సూదేస్తే అమ్మ పైకి పోతుంది.
యాడికి పిలిచిపెట్టు నువ్వు?
పశువుల హాస్పిటల్.
లే, నీ కుండలతో పిలిచిపోతాకే, నీ కుండు పిండాలతో పిలుచుకో. ఎడక పిలిచిపోతాడంటే ఎప్ప పసుపులాసుపత్రి మొఖం చూడు ఏముందో
బాగలేదా?
ఏమో సార్ మాకు తెలియదా?
ఎక్కడ చూడా. ఆ యొక్క దేవుని వలన పుట్టే ఆడవాళ్ళ సంతానం కావాలా బాబు?
దేవుని వరాన పుట్టే బిడ్డ కావాలా?
అవును తలారి.
అలాగైనా మీ ఇల్లెలుపు దేవుడు ఎవరమ్మా?
మా ఇలవేల్పు శ్రీ కాదిరి నరసింహస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేస్తారు, సంతానము కలగలేదంటున్నావు.
అవును తలారి.
మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరి దేవుని మరిచినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
దైవమైన నీ ఉపాయము చాలా చక్కగున్నది బాబు.
సరే
అలాగే ఇటు మాటలు మా రెడ్డి వారికి ఒక్కసారైనా తెలిపి తర్వాత కదిరి కోయిల పట్టణానికి బయలుదేరిపోదామా?
తెలిపి అంటే ఎక్కడన్నా పోవాలంటే ఇంట్లో చెప్పేసి పాల్లా?
అవును బాబు.
ఓ మంచి పద్ధతి.
మరి మీ ఇళ్ళ పద్ధతి ఎలా ఉంటుంది బాబు?
మా ఇంట్లో అట్లా కాదమ్మో, ఊరంతా సుట్టేసుకొని వచ్చి మళ్ళీ చెప్తుంది నా పెండ్లాము.
ఎట్లుంటుంది బాబు? నీకేం రోసం పాసం లేదా?
ఏమన్నా మాట్లాడితే రంపులు, అందుకే మాట్లాడేదిలే తిరిగిలాడి కొంచెం లేని.
ఆహా
ఇంకా రేపు నెల నుంచి ఇంకా ఛార్జీలు ఫ్రీ అంటే ఎక్కడెక్కడ తెస్తుందేమో.
ఆహా,
ఆధార్ కార్డు జోబులు వేసుకొని వచ్చేస్తా.
ఆ పని చెయ్యి.
అంటే మీ కాపోళ్ళ పద్ధతులు వేరులేమ్మా, మాకు కొంచెం సన్న పెల్చు ఈ పీతిరుపలికి మండలంలో అట్లాంటివి చూసేదానికి బాగానే ఉంటాయి, దప్పగా పలక్కని ఇరిగిపోతాయి.
అవును బాబు. సన్న. అవునవును. అవునా?
సరే బాబు, ఎలాగోగని మరటి వారు ఇక్కడ ఉన్నారు బాబు.
కొలువు సావుల్లో కొలువు తీరి ఉన్నాడమ్మా.
అలాగే బయలుదేరిపోదామా నాయనా?
సరే.
ఆహా, పొదరే పోదాము తాళరివాడ, మా రెడ్డి చెంతకు రారే పోదాము తాళరివాడ. ఆ సరిగమ పనిసా, ఆ సరిగమ పనిసా, ఆ రెడ్డి ఉన్న అందాల మేరకు.
అదరే పోదాము తాళరి వాడ, తారే పోదాము తాళరి వాడ.
ఏమని డాన్సు?
ఎవరు అంచేపులు ఎగురులాడే తనకలాడేస్తే వాళ్ళే గమ్మున అయిపోతారు.
అవునా? సరే బాబు, ఎక్కడున్నారు బాబు మా ప్రాణేశ్వరుడు?
అలాగనే పిలిపిస్తానమ్మా.
అలాగనే పిలిపించు బాబు.
వారెడ్డి వెయ్యిని పెండ్లాం వచ్చినప్పుడే ఉన్నాడు.
పరిపాలన పాలకొండ పరిపాలన ఏమిరా
ఆయమ్మ బెడ్లో బెడ్లో అని తనకలాడుతా అంటే ఆయమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే ఆయమ్మ ఉండదు. మీకు ఎట్లా బెడ్లు పుట్టి
మాకు పుడతారా, నీకు భలే అనుమానం కదరా.
నన్ను నమ్మరు.
ఏ ఇన్నాళ్ళ నమ్మేది?
ఏటికన్నా పిలిచిపోదాం అనుకుంటే
ఏ మేం పోతాం లేరు, నేను నా భార్య.
సరే సరే అందివే అంటే వస్తాను నేను ఇంగ్లీష్లో.
ఎక్కడ నా భార్య? రమ్మను రమ్మను పిన్ని రమ్మను.
మా ముందు నీవే పదవమ్మా, నీది మరుగున కొలువు
ఆ ముందు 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 నీవే పదవమ్మ, నీ మరుగు మించిన ముద్దు గుమ్మ.
నీవో నీవో
ఏం బాబు నీ డాన్సు
చిన్నపు చిన్నట్ట చిన్నపు చిన్నట్ట.
బాగుంది నాయన.
బాగుంది నీ దిన్నకు దిన్నకుతా. ఎక్కడ బాబు మా ప్రాణేశ్వరుడు?
అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఆహా, ఏమి ఆనందంగా కొలువు తీరున్నాడు కదా బాబు.
ఆనందంగా ఉన్నాడేమే.
ఏం బాబు,
సీతారపకాయలు నాలుగు క్రేట్లు అయింది అది.
అట్లాంటి చెప్పొద్దురా, మా వాళ్ళకి తెలియవు అట్లాంటివి తెలియదు, అట్లాంటి చెప్పకూడదు నాయన.
తెలియదా?
ఈయన ముండ మొయినని పొద్దున్నే యాటకు పోతానని చెప్పేసి పైసీతానికి కలిగిపోయినాడు.
నేను ఎట్లాగానంటే
అవునా? సరే ఎలాగోనే బాబు, రెండు వారికైనా ఒకసారి దండ ప్రమాణం చేద్దామా?
పోతే పండ్లు గమ్మున అయిపో. అలాగేనమ్మా.
అట్లా నాద నాదనా ప్రణనాద నా ప్రాణనాద, అయ్యో మారెడ్డి గారు.
అట్లా నాత నాత
పదివేల దండము నా ప్రాణనాథ, అయ్యో మారెడ్డి గారు. అందమైన మీ పాదములకు వందనాలు చేతు, అయ్యో మారెడ్డి గారు.
ఏ వాళ్ళు వచ్చేస్తున్నారు. ఎవరు నన్ను ఎట్లా దొబ్బినాడు వాడు?
ప్రాణనాథ ప్రాణనాథ ఎలా మాటలు పడిపోయినావు?
మీ ఆడ ప్రాణనాథ
లేదు చెప్తా, పిల్ల గుంతలు ఊరికే కాదు కొట్టింది. నేను అమ్మ వచ్చింది చూడు, అమ్మ వచ్చింది చూడు అంటే నన్ను గెదురుకుండా వెనకాలకు వింటే ఒకటే అటు మేడం మీద.
రాని ఉండు, నీకు పెళ్లి చేస్తాడు మీ అప్ప వస్తే.
అంటే స్వామి నేను సస్తా అంటే పుట్టి నుంచి వాంచి పార్థంగా తమ్ముడిని మేళ వాంచేదే
ఏంది అది వాంచేకి వేరే ఉంటారులే.
బిల్లాడు కదా.
ఇప్పుడు లేడు
ప్రణయ జీవులకు దేవి వరాలే కాను కలివియే ప్రియురాలా. మా
బాబు, లేడు బాబు.
అప్పలేడు కదా. హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా, హాయిగా
చెలిమినించు పాటల విలాసమైన ఆటల, ఆ చెలిమినించు పాటల విలాసమైన ఆటల, కలసి మెలసి పోదమోయి వలపు బాటల, హాయిగా
మనకింకా స్వేచ్ఛగా,
హాయిగా.
నీ వలపు నా వలపు పూలమాలగా, నీ వలపు నా వలపు పూలమాలగా, నీవు నేను విడవననే ప్రేమ మాలగా, నీవు నేను విడవననే ప్రేమ మాలగా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా హాయిగా.
ఆ కలలు నిజముగాగా కలకాలమొకటిగా, ఆ కలలు నిజముగాగా కలకాలమొకటిగా కల.